రంగా, ఆయన నీకు తెలుసా? ఆయన ఎక్కడైనా చూసావా?
చూశాను, ఎక్కడో చూశాను.
ఎక్కడా? ఎక్కడ చూసావు?
ఎక్కడా
ఎక్కడ చూసావు?
ఎక్కడా ఎక్కడా?
సీత, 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 సీత.
ఏమిటండి?
రంగా మన ఫాదర్ని చూశాట, కానీ ఎక్కడ చూసాటో సరిగ్గా చెప్పలేకపోతున్నాడు. నువ్వు ఇక్కడే ఉండి జాగ్రత్త చూస్తూ ఉండు, నేను హాస్పిటల్ మెడిసిన్ తీసుకొస్తా.
అమ్మా! రంగా, రంగా, ఏమిటి ఎందుకు అరిచా? ఇదే మా ఫ్యామిలీ ఫోటో. ఈవిడ మా అమ్మగారు.
మీ అమ్మగారా?
అవును, ఇది నేను, మా అమ్మగారు, ఇది మా అన్నయ్య.
రాము, నేను రా, నేను నేను మీ అన్నయ్యని. అన్నయ్య, తమ్ముడు, అన్నయ్య, తమ్ముడు,
అన్నయ్య, అన్నయ్య.
రాము, నాకిప్పుడంతా గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు నీకోసారి విపరీతంగా జ్వరం వచ్చింది. నేను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాను. డాక్టర్ రాసిన మందులు కొనడానికి నా దగ్గర డబ్బులు లేవు. అందుకే మందులు దొంగతనం చేశాను.